ఓల్డ్ టౌన్ పిక్చర్స్ మరియు పద్మజ ఫిల్మ్ ప్రైవేట్ ఆధ్వర్యంలో నిర్మించిన ఫైనాన్షియల్ క్రైమ్ థ్రిల్లర్ చిత్రమే జీబ్రా అని తెలిపారు చిత్ర కథానాయకుడు సత్యదేవ్. చిత్రానికి ఈశ్వర్ కార్తీక్ రచించి దర్శకత్వం వహించారన్నారు. చిత్రంలో డాలీ ధనంజయ, సత్యరాజ్, ప్రియా భవానీ శంకర్, సునీల్ మరియు అమృత్ అయ్యంగార్ ప్రధాన పాత్రలు పోషించగా రవి బస్రూర్ సంగీతం సమకూర్చారన్నారు. బ్రెజిలియన్ దేశానికి చెందిన నటి జెన్నీఫర్ మాట్లాడుతూ జీబ్రా చిత్రంలో నటించడం చాలా సంతోషంగా మరియు ఉత్సాహంగా ఉందన్నారు. చిత్రాన్ని ప్రేక్షకులు చూసి ఘన విజయం అందించాలని కోరారు.
Happy to be here. It's my first time here, and I've been so very well welcomed here. And I thank you all for the support. And as Satyadev has said, we're very excited to release this film. We have been waiting for quite some time, <laughs> and finally it's coming out. And again, we would like to request for the audience to watch on cinema. It's a proper theater experience. It's a lot of action and drama and a little bit of romance <laughs> and the plot twist of my character and everything. So it's going to be a lot of fun. It's a family film. And yeah, we look forward to see what the audience will think of our film. <laughs>
ఇంకే
Somebody.
భద్రం వచ్చిందా? కూర్చో. మళ్ళా మళ్ళీ రావయ్యా.
Somebody's going to.
చెప్పండి మా గురించి.
ఓకేనా?
నువ్వు ఇంట్రడ్యూస్ చెయ్యి. తర్వాత నేను మాట్లాడతా.
నేను చేయనా?
చెయ్యి. రమేష్, ఇది తీసుకో. జెనిఫర్.
అందరికీ నమస్తే అండి. నా పేరు భద్రం. ఈరోజు
సపోర్ట్ కానీ ఈ సినిమాకి నేను మన ప్రీ రిలీజ్ లో అన్నట్టు ఆయన సినిమాకి రావడమే మా సినిమా సక్సెస్ అని మేము నమ్మాం. అంటే వస్తే చాలు, సినిమా రిలీజ్ అయిన తర్వాత జనరల్ గా సక్సెస్ అవుతుంది. కానీ ఆయన రావడమే మాకు కొండంత బలాన్ని ఇచ్చింది. అంటే ఆయన అంటే ఒక మిడిల్ క్లాస్ మధ్యతరగతి వ్యక్తి అంత అచీవ్ చేయగలరని ప్రూవ్ చేసిన వ్యక్తి అండి. ఒక జనరేషన్ జనరేషన్ సునామీ లాగా ఇన్స్పైర్ చేసిన వ్యక్తి. ఆయన చూసే నేను వచ్చాను, ఆయన చూసే భద్రం వచ్చాడు. నాకు తెలిసి ఆయన చూసి వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు ఆయన చూసి వచ్చిన వాళ్ళే. అంటే నా ఉద్దేశం జస్ట్ that కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పుకోరు తప్ప ఎవరి అన్నయ్య మీద ఉండే దీంతోనే అందరూ వస్తారని నేను నమ్ముతాను.
అంతే.
అండ్ నాకు ఆయన ఇచ్చిన సపోర్ట్ అంతా ఇంత కాదు. మన ప్రీ రిలీజ్లో ఆయన మాట్లాడిన దీనివల్ల సినిమా చాలా ఎక్కువ రీచ్ అయింది. ఆయన ఇచ్చిన ప్రీ రిలీజ్ రోజు ఆయన వచ్చి మాట్లాడిన దానివల్ల అసలు సినిమా ఉందా లేదా అని అనుకునే మాకు ఇప్పుడు బయర్స్ నుంచి కాల్స్ రావడం, డిస్ట్రిబ్యూటర్స్ నుంచి కాల్స్ రావడం స్టార్ట్ అయిపోయి అది ఆ క్రెడిట్ అంతా అన్నయ్య రావడం వల్ల, అన్నయ్య మాట్లాడిన మాటల వల్లే.
అవును భయ్, అవును.
సో ఎప్పటికీ రుణపడి ఉంటాను ఆయన.
వచ్చిన వాళ్ళందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఫస్ట్ టైం రాజమండ్రికి వచ్చాను. సో ఒక మూవీ ప్రమోషన్ విషయమై ఫస్ట్ టైం, అంటే ఇప్పటివరకు రాజమండ్రి ఎప్పుడు రాలేదు. అంటే ముందు వచ్చాను వేరే పనుల మీద కాబట్టి సినిమా పని మీద ఇదే ఫస్ట్ టైం. సో మీరందరూ వచ్చినందుకు నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. నవంబర్ 22న జీబ్రా అనే నా ఫిల్మ్ రిలీజ్ అవుతుంది. తెలుగు, కన్నడ, తమిళ్, హిందీ. ఒక రకంగా చెప్పాలంటే ఇది నా మొదటి సినిమాలా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద ప్లాట్ఫామ్, ఇన్ని లాంగ్వేజెస్లో సినిమా రావడం, ఇంత పెద్ద పెద్ద యాక్టర్స్ లైక్ ధనంజయ, సత్యరాజ్ గారు, సునీల్ అన్న, మన కమీడియన్ సత్య గారు, ప్రియభవాని శంకర్, జెనిఫర్, ఇంత పెద్ద కాస్ట్ అండ్ క్రూతో జనరల్గా ఫస్ట్ టైం సినిమా చేసే వాళ్ళకి అలా అవకాశం దొరుకుతుంది. సో ఈ సినిమా నాకు మొదటి సినిమాలా ఫీల్ అవుతున్నాను. అలాగే నా భద్రం ఎప్పుడు నాకు ఎప్పటి నుంచి జ్యోతిలక్ష్మి నుంచి పరిచయం. నా ఫస్ట్ సినిమా హీరో పూరి జగన్నాథ్ గారి సినిమా అప్పటి నుంచి నాకు భద్రానికి మంచి స్నేహం ఉంది. కానీ అప్పటి నుంచి కూడా నాకు ఒక ప్రశ్న వెంటాడుతూనే ఉంది, ఏంటంటే ఇతని వయసు ఏంటో నాకు తెలియదు. సో అప్పటి నుంచి ఇప్పటికి ఒకలాగే ఉంటాడు Bhadram. Thank you so much Bhadram, ఇక్కడికి వచ్చినందుకు, సపోర్ట్ చేసినందుకు.
భయ్యా, లవ్ you భయ్యా.
అండ్ మీరందరూ కూడా నా విన్నపం ఏంటంటే థియేటర్కి వచ్చి ఈ సినిమా చూసి, ఎందుకంటే మన గోదావరి జిల్లా, నేను వైజాగ్ నుంచి, సో మా అమ్మ వాళ్ళది ఏలూరు, భీమడోలు దగ్గర, భీమడోలు ఏలూరు దగ్గర భీమడోలు. సో ఇక్కడికి వచ్చి ఈ గోదావరి ప్రాంతంలో వచ్చి నేను ఇలా సినిమా చెప్పడం, I mean cinema గురించి ప్రమోట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో నాకు చిన్నప్పటి నుంచి అర్థమైంది ఏంటంటే మన జిల్లా, ఈ గోదావరి జిల్లా కానీ లేకపోతే ఈ చుట్టుపక్కల జిల్లా వాళ్ళకి సినిమా అంటే అపార ప్రేమ అండ్ సినిమా బాగుంటే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. అండ్ నేను బల్ల గుద్ది, ఇది బల్లే కదా, గుద్దుద్దా?
వల్లే భయ్యా.
సో చెప్తున్నాను ఏంటంటే ఈ సినిమా అయితే మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. నా బ్లఫ్ మాస్టర్ సినిమా కొన్ని ఎలా అయితే మీ అందరూ ఆదరించారో ఆ టైంలో, ఇది కూడా ఒక ఫైనాన్షియల్ క్రైమ్, ఒక చిన్న ట్రాన్సాక్షన్ ఎర్రర్ వల్ల ఒక రెండు వరల్డ్స్, రెండు ప్రపంచాలు, నాది ధనంజయ ప్రపంచం కలిసి, తర్వాత అక్కడి నుంచి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే విధానంలో నేను, కమెడియన్ సత్య గారు, ప్రియా భవానీ శంకర్, జెన్నిఫర్, మేము అందరం కలిసి ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసాం అనేది ఆద్యంతం ఫుల్ కామెడీ ఉంటుంది, mass entertainer. And I request you all, please మీరు సపోర్ట్ చేస్తే ప్రతిసారి నేను ఇక్కడికి వచ్చి, నెక్స్ట్ నా ఫుల్ బాటిల్ సినిమా ఉంది, మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను ప్రమోట్ చేసుకుంటాను. మీ ప్రేమ ఈ సినిమా పైన చూపించాలని కోరుకుంటున్నాను. And thank you very much మళ్ళీ ఇక్కడికి వచ్చినందుకు. మళ్ళీ కలుసుకుందాం, ఖచ్చితంగా కలుసుకుంటాం నమ్మకం అయితే నాకుంది. Thank you very much.